ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. SriSaritha Kotagiri ఛానల్కి స్వాగతం. మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ నిన్నటి వరకు అన్నీ చూశారు కదా, బొమ్మల కొలువు, నువ్వులుండలు అవన్నీ చూశారు కదా. ఇప్పుడు ముగ్గు కూడా చూసేయండి. ఈ ముగ్గు ఇవన్నీ ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ముందుగా మనము రథంతో స్టార్ట్ చేసుకొని అన్నీ చూపిస్తాను. ఇలా రథం, రథం మీద జెండాపై కపిరాజు జెండా, సూర్యుడు, గాలిపటాలు, పాలు పొంగడం చూసేసారా? పాలు పొంగడం, చెరుకు గడలు, కమలం పూలు, భోగి పళ్ళు, రకరకాల పూలు, చెట్లు, ఆవు, గంగిరెద్దు, అలాగే నెమలి, సీతాకోక చిలుక. ఫైనల్గా ఈ ముగ్గు ఎలా వచ్చిందో మీరు అందరూ కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో ఒకసారి మెసేజ్ చేయండి. అలాగే నాకు మీకు కనుక ఈ వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది. చెట్టు కదలాకుండా కొమ్మ వంచండి, పట్టి పూలు కోసుకొచ్చి బుట్ట నింపండి. చెట్టు కదలాకుండా కొమ్మ వంచండి, పట్టి పూలు కోసుకొచ్చి బుట్ట నింపండి. అందులో పెద్ద పూలు దండగూర్చండి. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది. దండ తీసుకువెళ్ళి సీతకివ్వండి, దాచుకో సీతమ్మ దాచుకోవమ్మ. దండ తీసుకువెళ్ళి సీతకివ్వండి, దాచుకో సీతమ్మ దాచుకోవమ్మ. దాచుకోకుంటేను దోచుకుంటారు, దొడ్డి గుమ్మములోన దొంగలున్నారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సిరిమల్లె చెట్టేమో విరగబోసింది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సిరిమల్లె చెట్టేమో విరగబోసింది సిరిమల్లె చెట్టేమో విరగబోసింది సిరిమల్లె చెట్టేమో విరగబోసింది.
చూసారా ఈ ముగ్గు ఎలా వచ్చిందో? ఎన్ని రంగురంగుల కలర్స్తో ముగ్గు వేసేసాం. ఎలా వచ్చిందో మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.